హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఇదిగోండి, నేను పూజ చేసుకుందామని గోధుమ నూక ప్రసాదం చేస్తున్నాను. ఈ గోధుమ నూక ప్రసాదం అందరికీ తెలిసిందే కదండి, చాలా ఈజీ కూడా. పాలు మరిగిన తర్వాత మన సూజీ వేసుకోవాలి. తర్వాత సూజీ కొంచెం ఉడికిన తర్వాత పంచదార వేసేసుకోవటమే. కొందరు కొంచెం దగ్గరగా అయినంత వరకు చేసుకుంటారు, ఇలా లూజ్గా కూడా చేసుకోవచ్చండి. అంతే, నేను పంచదార కూడా ఇప్పుడు వేసేసా. దేవుడికి ప్రసాదం పెట్టడం కోసం నేను గోధుమ నూక ప్రసాదం చేస్తున్నా. నేను మొత్తం అంతా ప్రసాదం అయిన తర్వాత పైన వేస్తా అండి నెయ్యి. చూడండి, ఇంకా అయిపోయినట్టే. సూజీ ఉడకటానికి పెద్ద టైం ఏం పట్టదు కదా, చాలా తొందరగా ఉడికిపోతుంది. అయిపోయింది. ఇంకా నేను స్టవ్ బంద్ చేసేసుకుంటా. ఇంకా ఎక్కువసేపు ఉంచాము అంటే చాలా గట్టిగా అయిపోతుందండి. చూడండి, నేను ఇప్పుడు ఇంత లూజ్గా ఉంచానా, కాసేపు అయ్యేటప్పటికి అసలు చాలా గట్టిగా అయిపోయింది. ఇప్పుడు ఇంకా నేను దేవుణ్ణి అలంకరించుకుంటా. ఇదిగోండి, ముందైతే నేను గణపతిని అలంకరించేసుకుంటున్నా. ఇంకా తర్వాత ఉన్న విగ్రహాలన్నిటికీ ఫొటోస్కి కూడా నేను ఉన్న పువ్వులు కొంచెం పువ్వులు అయితే కొంచెమే ఉన్నాయండి, ఇంకా ఉన్నవే ఇంకా అలా అడ్జస్ట్ చేసి నేను చేసేసుకున్నా ఈరోజు పూజ. అసలు టైం కూడా కుదరలేదు బయటికి వెళ్ళి ఇంకా ఒక రెండు మూడు రకాల పువ్వులు తెచ్చుకోవటానికి కూడా. కొంచెం ఈరోజు నేను వెంకటేశ్వర స్వామికి కొంచెం ఎక్కువగా అలంకరిద్దాము అని ఇక్కడ కిందన ఒకటి ముత్యాలది పెట్టాను కదా, అది వెంకటేశ్వర స్వామికి వేయటానికి పెట్టాను. అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందో దేవుడి మందిరం దగ్గర కూర్చొని దేవుడికి అలంకరి దేవునికి అలంకారం చేస్తుంటే. టైం అయితే పడుతుంది కానీ మొత్తం అలంకరణ అయిన తర్వాత అసలు ఎంత అందంగా ఉంటాయో విగ్రహాలు. నిజంగా అండి, మనుషులే కాదు దిష్టి తీసుకునేది, మనం దేవుడి మందిరంలో దేవుళ్ళకి అలంకరించిన తర్వాత కూడా అసలు దేవుళ్ళకి కూడా దిష్టి తీసుకోవాలి, అంత అందంగా ఉంటారు. అసలు చూడండి వెంకటేశ్వర స్వామి ఎంత బాగున్నారో. ఇప్పుడైతే నేను ద్వీపాల కోసం పెట్టుకున్నా అండి ఆ పెద్దగా ప్లేట్లు.
నెయ్యి ఈ చల్లదనానికి నెయ్యి అయితే అలా గడ్డ కట్టేసింది. ఇదిగోండి ప్రసాదం పెట్టాను. ప్రసాదం చేసుకున్నాను కదా, గోధుమ నూక ప్రసాదం పెట్టేశాను. ప్లేట్స్కి ఆ కుందులకి అన్నిటికీ బొట్లు పెట్టుకుంటున్నా. ఈరోజైతే అందరూ గుళ్ళకి వెళ్ళారనే అనుకుంటున్నా అండి. మీ అందరూ కూడా ఇంట్లో ఎలా పూజ చేసుకున్నారు ఏంటి అనేది కామెంట్స్లో చెప్పండి. నేనైతే తొందరగా కొంచెం సింపుల్గానే నేను చేసేసుకున్నా. ఇలా బొట్లు పెట్టేసుకుంటున్నా. కుందుల దగ్గర ఒక్కొక్క పువ్వు పెట్టాను. ఇదిగోండి, ఇంకా ఏంటి అంటే నేను దీపారాధన చేసుకోవటం కోసం అగరబత్తులు తీసానండి. అసలు దీపాలు వెలిగించగానే చూసారా అసలు ఎంత అందం వచ్చేసిందో. అసలు అలా అగరబత్తులు వెలిగించి అలా ధూపం వెలిగించేటప్పటికి అసలు మనసుకి ఎంత ప్రశాంతత వచ్చేస్తుందో అండి. ఇంకా పొద్దుటి నుంచి ఎన్ని పనులు చేసుకున్నా పూజ చేసుకునేటప్పటికే చాలా మనశ్శాంతిగా ఉంటుంది. మీ అందరూ కూడా ఈరోజు ఎలా పూజ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఈరోజు అయితే నేను మా మందిరాన్ని ఎల్లో కలర్ పువ్వులతోటే అలంకరించేశానండి. చాలా బాగున్నది కదా అసలు. చూడండి, ధూపం వేసేటప్పటికే అసలు ఎంత అందంగా కనిపిస్తున్నాయో విగ్రహాలు కానీ, దేవుళ్ళు కూడా ఏంటో నవ్వుతున్నట్టు భలే అందంగా కనిపిస్తున్నారు. వెంకటేశ్వర స్వామి చూడండి, ఇదిగోండి విష్ణుమూర్తి, రాధాకృష్ణులు, మా దుర్గమ్మ. వీడియో చూసినందుకు thank you.